హలో, వినిపిస్తుందా?
హలో.
ఏమయ్యా, నా పేరు గోపి, నన్ను ఎందుకు తిడుతున్నావు నువ్వు?
హలో, ఎవరు మాట్లాడేది?
నా పేరు గోపి.
మా ఆయన లేరండి, కాసేపు అయ్యాక కాల్ చేయండి.
మీ ఆయన లేడా?
ఈ అమ్మాయి
అవునండి.
మీ ఆయన లేడా?
అవునండి.
వీడు మిట్టగలండి వీళ్ళు.
కాదండి, వీళ్ళ ఆయన లేడంటే అమ్మాయి మాట్లాడేది?
కాదు మిట్టగలి, కాదు కాదు మిట్టగలేదు,
అవునండి.
మీరు ఇప్పుడు మాట్లాడేది అమ్మాయి అబ్బాయి అండి?
హోమోసెక్సువల్ వీళ్ళు.
మీరు ఉండండి ఒక నిమిషం. మీరు అమ్మాయి అబ్బాయి మాట్లాడేది?
మా గోపి గారు మాట్లాడేది నేనే, మా అమ్మాయిని. కానీ చెప్పండి, ఏంటి మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి.
కాదు, నన్ను తిడుతున్నారు ఎందుకు మీరు?
ఎవరు తిట్టారు?
మీరే.
అవునా?
నాకు పరిచయం మీరు లేదు, మీకు పరిచయం నేను లేను. సార్ సార్ అంటూ రెస్పెక్ట్ గా మాట్లాడుతున్నాను. బూతులు తిట్టారట్టుగా నిన్న గోపిగాడిని ఏ చేస్తాం అది ఇది అన్నట్టుగా మా తమ్ముడితో చెప్పారంటగా మీరు నాకు కాల్ చేసి చెబుతున్నాడు ఆయన.
గోపి గారు ఏంటి అర్థం కాలేదండి.
గోపిగాడిని ఏ చేస్తా, మా దేవుడు ఏ చేస్తాడు గోపిని అది ఇది అని చెప్పి అన్నావటగా నువ్వు.
అలా ఏం అనలేదు, తప్పు చెప్తున్నాడా నీకు?
మరి ఏమన్నావు అది చెప్పు, పోనీ ఏమన్నావో చెప్పు, అది నేను తెలుసుకుంటాను.
నేనేం అనలేదండి.
బ్రదర్ ఏమన్నాడు చెప్పండి ఒకసారి మీరు నా గురించి. నా పేరు ఎత్తాడు కదా, ఆడియో కూడా పెట్టాను పొద్దున.
ఆ గోపిగాడికి ఆల్రెడీ మేము వస్తున్నాం, ఇచ్చేసాం మేము. ఆ డిబేట్ లో మొత్తం అంతా అయిపోయింది, గోపికి వస్తుంది ఇచ్చాం. గోపి వాళ్ళు మీ అందరూ ఎలా తయారయ్యారు మీరు అని చెప్పేసి అన్నాడండి.
డిబేట్ నన్ను డిబేట్ లో ఓడించేవాడు తెలుగు రాష్ట్రాల్లో ఎవడైనా ఉన్నాడా? పాస్టర్ పేరు చెప్పు పోనీ, నీకు తెలిసిన పాస్టర్ పేరు చెప్పు.
అర్థం కాలేదండి.
తెలుగు రాష్ట్రాల్లో నన్ను ఓడించే డిబేట్ లో ఓడించే పాస్టర్ పేరు చెప్పు.
సార్ సార్ యాక్చువల్గా ఇద్దరు హోమోసెక్సువల్ అండి వీళ్ళు. వీళ్ళంతా హైదరాబాద్లో ఉంటారు వీళ్ళు.
ఆహా, హోమోసెక్సువల్సా?
వీళ్ళంతా హోమోసెక్సువల్స్ అండి వీళ్ళందరూ. హోమోసెక్సువల్సే.
అందుకే మా ఆయన లేడంటున్నాడు, అందుకేనా?
వీడు అదే అంటాడు కదా, మా ఆయన లేడు అంటున్నాడు.
అవునండి,
మీకు అర్థమైంది సార్?
అర్థమైంది అర్థమైంది.
ఒకసారి మా వాళ్ళు
మరి యేసు కూడా హోమోసెక్సువలేనండి.
గోపి గారు,
అవును తెలుసు
గోపి గారు,
చెప్పండి.
మీరు నన్ను లైన్లో పెట్టి మీరు ఇద్దరు మాట్లాడుకుంటే ఎలా అండి?
సరే చెప్పండి. ఎందుకు ఇప్పుడు నన్ను ఎందుకు విమర్శించారు మీరు?
మాట్లాడండి మాట్లాడండి.
నా పేరు ఎందుకు ఎత్తారు?
మా గురువు గారు గోపి గారు మీరు మాట్లాడండి.
అవునా? మీరు క్రైస్తవులు ఎందుకు విమర్శిస్తున్నారు?
ఇప్పుడు నా పేరు ఎందుకు ఎత్తినావు?
మీరు క్రైస్తవులు ఎందుకు విమర్శిస్తున్నారు?
ఎందుకు విమర్శిస్తున్నానంటే, బైబిల్ ఉందా నీ దగ్గర?
నా దగ్గర లేదులే, కానీ
అదేంటయ్యా నీ బైబిల్ నీ దగ్గర లేకుండా, అందుకే మిమ్మల్ని ఊరినే నేను తిట్టను. నేను చెప్పిన ఉంది, తీసి చదువుతాను, ఒకసారి విను.
నీ దగ్గర ఉందా పోనీ?
ఒకసారి తీయమంటావా?
చెప్పు.
యెహోషువ 10:12.
ఏం చేశారు? నీ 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 కాలు ఇరగొట్టిండా?
అరే ఎనవయ్యా బాబు, నీ గుద్ద గుద్ద నీకు బాగా గుద్ద ఊపు ఎక్కువ అనుకుంటా, ఇను ఒకసారి ఇను.
నీ కాలు ఇరగొట్టిండా? ఏ విను బాబు, నీ కాళ్ళు ఇరగొట్టిండా లేకపోతే నీ అమ్మనా నీ చెల్లినో చెరిపిండా?
యెహోవా ఇశ్రాయేలు ఎదుట, అరే ఏసు లంజా కొడుకు మేరీ లంజాని ఊరికనే అన్ను.
నాకు ఒకటి చెప్పు, నీ చెల్లిని జరిపిందా, నీ అమ్మని జరిపిందా, నీ పిల్లని జరిపిందా?
నీకు గుద్ద నొప్పి నీ బైబులు కాదురా. అరే లంచోడక, నీ బైబిల్ నీకు చదివి వినిపిస్తే గుద్ద నొప్పి ఏందిరా? నీ బైబిల్ నీకు చదివి వినిపిస్తే ఆ ఎరా నా కొడక.
నువ్వు పిచ్చి నాటకాలు చేయద్దు. నీ పెళ్ళాన్ని జరిపిందా, నీ అమ్మని జరిపిందా, ఇంకెవరైనా జరిపిందా?
మేరీని మేరీని మేరీ యేసు మేరీని చేర్చాడంట్రా.
యెహోషువ పదిలో
యేసుని మేరీ చేర్చిందా? మేరీ చేర్చాట యేసు.
అరే తలక మాంచినోడా, నువ్వు లేఖనాలను సరిగ్గా తెలుసుకోకుండా నువ్వు పెద్ద పోటుగాడని ఫీల్ కావద్దు.
కాదురా, తలకమాసినోడు యేసు కదరా.
అరే
ఎందుకంటే వాడి తండ్రి ఎవరో వాడికి తెలియదు కాబట్టి వాడు తలకమాసినోడు,
సార్ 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 ఒక నిమిషం సార్.
అమ్మా,
అబ్బా మీ ఆవిడ ఎక్కడికెళ్ళిందమ్మా?
అంతే కదా.
మీ ఆవిడ ఎక్కడికెళ్ళింది?
వాళ్ళ ఆవిడ ఆడో చర్చిలో దెంగించుకోవడానికి వెళ్ళింది అది.
తలపాం చేస్తుందా సార్?
మీ పెద్ద తాగుబోతులు,
హోమోసెక్సువల్ వీళ్ళు.
ఆ
మీతో మాట్లాడొద్దని మా దేవుడు చెప్పిండు, మాట్లాడి వేస్ట్ మీ తాగుబోతు నాయాలతోటి.
ఎవడు ఆ లంజా కొడుకు? ఎవడాడు ఆ లంజా కొడుకు పేరేంటి చెప్పు. మీ దేవుడు లంజా కొడుకు పేరేంటి చెప్పు.
అర్థమైందా? గోపిగాడు
ఆ <laughs> నేనేనా? ఓకే రా, అట్లయితే సూపర్ రా.
గోపిగాడు గోపి లంజాగాడు, గోపి లంజాగాడు,
కామెడీ అండి బాబు.
గోపి చెక్కేయాడు,
అరే కాదురా, అరే చక్కగా, ఒరే చక్కగా నీ బైబిల్ నీకు చదువుతుంటే వింటానికి బాధ ఏంట్రా చెప్పు.
గోపి చెక్కేయాడు, గోపి చెక్కేగాడు.
నేను వేరేది కాదు కదా, నీ బైబిల్ నీకు చదివి వినిపిస్తున్నా. నువ్వేమనాలి? గోపి గారు అన్నగారు బైబిల్ చదవండి వింటానని ఆనందంతో మాట్లాడాలి నువ్వు, అవునా? మరి ఎందుకు బైబిల్ చదవద్దంటావు ఎందుకు? నీ బైబిల్ నీకు చదివి వినిపిస్తే దేవుడు నిన్ను మెచ్చుకుంటాడు.
అది నీ అంత పెద్ద
ఎందుకే
నాకు పెద్ద సహనా. మీ అమ్మని దెంగంటే మీ అమ్మని దెంగంటే నేను అంత
మేరీని దెంగావా? ఒరే నువ్వు మేరీని దెంగితే నాకెందుకు, మేరీ మొగుండు దెంగితే నాకెందుకు?
మీ అమ్మని.
నేను బైబిల్ చదువుతున్నా విను నువ్వు శుభ్రంగా. నీకు బైబిల్ నీకు చదవ, నువ్వు వినను అన్నాను అనుకో, వదిలేసి మేరీని దెంగుకుంటాను పోయి నేను.
లేదు లేదు లేదు, పురాణాల్లో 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 గోపి
నీకు విషయం తెలుసా, నేను రోజు పరమగీతం చదువుతూ, విను విను, రోజు నేను పరమగీతం చదువుతూ మేరీ ఫోటో చూస్తూ HP కొట్టుకుంటాను తెలుసా నేను.
పురాణాల్లో గోపిగాని అమ్మని దెంగ అని ఉంది.
ఒరే పురాణాల సంగతి నీకెందుకురా ముండా? ఎన్ని పురాణాల పేర్లు చెప్పరా.
నా బైబిల్ సంగతి నీకెందుకురా లంజ కొడుక, బైబిల్ సంగతి నీకెందుకురా ముండా కొడక, చెక్కెగాడ చెక్కెగాడ, నువ్వు పెద్ద లేచిన పీస్ మార్కానివి, నువ్వు దమ్ముంటే క్రైస్తత్వాన్ని ఆపురా.
అరే ముండా పురాణాలు, అరే లంజోడికి పురాణాల పేర్లు చెప్పరా. నీ పూకులో నా మడ్డానే. ఆ కాదు, మీ ఆయన ఎక్కడికి వెళ్ళాడు చెప్పింది, మీ ఆయన ఎక్కడికి వెళ్ళాడు చెప్పు.
అరే నువ్వు దమ్ముంటే నీ క్రైస్తవ్యాన్ని ఆపు, అంతేగాని పెద్ద పీకేసుకొని యెహోషువ 10 మేరీ యేసు అని పీకేసుకోవద్దు.
ఒరే ఏం ఆపాలి? కాదురా, ఇప్పుడు నీ మొగుడు ఎక్కడికి వెళ్ళాడు చెప్పు. నీ మొగుడు ఎక్కడికి వెళ్ళాడు? నువ్వు అన్నావు కదా మా ఆయన బయటికి వెళ్ళాడు అన్నావు కదా, ఎక్కడికి వెళ్ళాడు మీ ఆయన? నువ్వే అన్నావు, నేనల్లా మా ఆయన బయటికి వెళ్ళాడండి, వచ్చిన తర్వాత ఫోన్ చేయమన్నావు.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
హలో
The person you are speaking with
hello,
old పెట్టాడండి.
has put your call on hold.
హోల్డ్లో పెట్టాడు అంటే వాళ్ళ ఆయనకు ఫోన్ చేస్తున్నాడు, నువ్వు జాగ్రత్తగా ఉండాలి ఇంకా.
Please stay on the line. आप जिस व्यक्ति से बात कर रहे हैं
సార్ వాళ్ళు పెట్టగా సార్.
వాళ్ళ ఆయన వచ్చాడంటే మనల్ని ఇరగ్గుమ్మేస్తాడా ఏంటి
उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें।
బాబు?
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో
సార్
వీళ్ళతో ఇదే సావండి.
ఉంచారు.
కాదు సార్, వాళ్ళు ఎక్కడైనా మెట్టగాలి సార్ వాళ్ళు.
దయచేసి లైన్లో వేచి ఉండండి.
The person you are
ఆ
వీళ్ళు ఒకటి హైదరాబాద్లో ఉంది, వాళ్ళు మిఠాయిగారు Sir.
With has put your call on hold. Please.
ఒక నిమిషం సార్. అబ్బా మీ ఆవిడ ఎక్కడికెళ్ళిందమ్మా?
అంతే కదా.
మీ ఆవిడ ఎక్కడికెళ్ళింది?
వాళ్ళ ఆవిడ ఆడో చర్చిలో దెంగించుకోవడానికి వెళ్ళింది అది.
తలస్నానం చేస్తుందా సార్?
మీకు తాగుబోతులు
హోమోసెక్సువల్ వీళ్ళు.
ఆ
మీతో మాట్లాడొద్దని మా దేవుడు చెప్పిండు. మాట్లాడి వేస్ట్ మీ తాగుబోతు నాయాలతోటి.
ఎవడు ఆ లంజా కొడుకు? ఎవడాడు ఆ లంజా కొడుకు పేరేంటి చెప్పు. మీ దేవుడు లంజా కొడుకు పేరేంటి చెప్పు.
అర్థమైందా? గోపిగాడు
ఆ నేనేనా? ఓకే రా, అట్లయితే సూపర్ రా.
గోపిగాడు గోపి లంజాగాడు, గోపి లంజాగాడు,
కామెడీ అండి బాబు ఇది.
గోపి చెక్కేయాడు,
అరే కాదురా, అరే చక్కగా, ఒరే చక్కగా నీ బైబిల్ నీకు చదువుతుంటే వింటానికి బాధ ఏంట్రా చెప్పు.
గోపి చెక్కేయాడు, గోపి చెక్కేగాడు.
నేను వేరేది కాదు కదా, నీ బైబిల్ నీకు చదివి వినిపిస్తున్నా. నువ్వేమనాలి? గోపి గారు అన్నగారు బైబిల్ చదవండి వింటానని ఆనందంతో మాట్లాడాలి నువ్వు, అవునా? మరి ఎందుకు బైబిల్ చదవద్దంటావు ఎందుకు? నీ బైబిల్ నీకు చదివి వినిపిస్తే దేవుడు నిన్ను మెచ్చుకుంటాడు.
అది మీ అంత పెద్ద
ఎందుకే
నాకు పెద్ద సహనా. మీ అమ్మని దెంగంటే మీ అమ్మని దెంగంటే నేను అంత
మేరీని దెంగావా? ఒరే నువ్వు మేరీని దెంగితే నాకెందుకు, మేరీ మొగుడిని దెంగితే నాకెందుకు?
మీ అమ్మని.
నేను బైబిల్ చదువుతున్నా విను నువ్వు శుభ్రంగా. నీకు బైబిల్ నీకు చదవ, నువ్వు వినను అన్నాను అనుకో, వదిలేసి మేరీని దెంగుకుంటాను పోయి నేను.
లేదు లేదు లేదు.
నీకు విషయం తెలుసా, నేను రోజు పరమగీతం చదువుతూ, విను విను, రోజు నేను పరమగీతం చదువుతూ మేరీ ఫోటో చూస్తూ HP కొట్టుకుంటాను తెలుసా నేను.
పురాణాల్లో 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 గోపి పురాణాల్లో గోపిగాని అమ్మని దెంగ అని ఉంది.
ఒరే పురాణాల సంగతి నీకెందుకురా ముండా? ఎన్ని పురాణాల పేర్లు చెప్పరా.
నా బైబిల్ సంగతి నీకెందుకురా లంజ కొడుక, బైబిల్ సంగతి నీకెందుకురా ముండా కొడక, చెక్కెగాడ చెక్కెగాడ, నువ్వు పెద్ద లేచిన పీస్ మార్కానివి, నువ్వు దమ్ముంటే క్రైస్తత్వాన్ని ఆపురా.
అరే ముండా పురాణాలు, అరే లంజోడుక పురాణాల పేర్లు చెప్పరా. నీ పూకులో నా మడ్డానే. ఆ కాదు, మీ ఆయన ఎక్కడికి వెళ్ళాడు చెప్పింది, మీ ఆయన ఎక్కడికి వెళ్ళాడు చెప్పు.
అరే నువ్వు దమ్ముంటే నీ క్రైస్తవ్యాన్ని ఆపు, అంతేగాని పెద్ద పీకేసుకొని యెహోషువపది మేరీ యేసు అని పీకేసుకోవద్దు.
ఒరే ఏం ఆపాలి? కాదురా, ఇప్పుడు నీ మొగుడు ఎక్కడికి వెళ్ళాడు చెప్పు. నీ మొగుడు ఎక్కడికి వెళ్ళాడు? నువ్వు అన్నావు కదా మా ఆయన బయటికి వెళ్ళాడు అన్నావు కదా, ఎక్కడికి వెళ్ళాడు మీ ఆయన? నువ్వే అన్నావు, నేనల్లా మా ఆయన బయటికి వెళ్ళాడండి, వచ్చిన తర్వాత ఫోన్ చేయమన్నావు.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ని.